Junior NTR కు రాజకీయాలపై మంచి పట్టున్న సంగతి అందరికీ తెలిసిందే. 2009 ఎన్నికల సమయంలో తన తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రచారం కూడా నిర్వహించారాయన. ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థులకు చెమటలు పట్టించారు. కాకపోతే ఆ ఎన్నికల్లో తెలుగుదేశం ఓడిపోవడం, ఆ తర్వాత TDP లో చోటు చేసుకున్న అంతర్గత కలహాలతో ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. దీనికి తోడు TDP అధినేత చంద్రబాబు అరెస్టైన సందర్భంలో ఎన్టీఆర్ స్పందించకపోవడంతో ఆయనపై పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో అప్పటి నుంచి ఆయన కెరీర్ మీదనే దృష్టిని సారించారు. ప్రస్తుతం ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా అనే సినిమాలో నటిస్తున్నారు. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమాను వచ్చే ఏడాది విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు. ఎన్టీఆర్ను TDP దూరం పెట్టడంతో ఆయన అభిమానులు కొందరు జగన్కు మద్దతు ప్రకటించారు. వైసీపీ సభల్లో ఎన్టీఆర్ జెండాలతో అభిమానులు సందడి చేశారు. ఇదిలా ఉంటే తాజాగా ఎన్టీఆర్కు సంబంధించిన వార్త ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. TDP తరపున ఎన్టీఆర్ ఎన్నికల ప్రచారం చేయడానికి రెడీ అవుతున్నారనేది ఈ వార్త సారాంశం. దీనికి సంబంధించిన ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఫోటోలో TDP ఎన్నికల గుర్తు ఉన్న షర్టును ఎన్టీఆర్ ధరించారు. ఈ షర్ట్తో తారక్ ముంబై ఎయిర్పోర్టులో కనిపించారు. Denim jeans, black sunglasses, black క్యాప్తో తెల్లటి చొక్కా ధరించి కనిపించారు. దీంతో ఎన్టీఆర్ TDP తరపున ప్రచారం చేయడానికి సిద్ధమైనట్లు నెట్టింట వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఎన్టీఆర్ ఎక్కడున్నా మావోడంటూ TDP శ్రేణులు ఆయనకు మద్దతుగా పోస్టులు పెడుతున్నారు. మరి TDP శ్రేణులు ఆశిస్తున్నట్లుగా ఎన్టీఆర్ పార్టీ తరపున ప్రచారం నిర్వహిస్తారో లేదో చూడాలి.